ಮಂತ್ರಿವತ್ವ ಸತ್ಯ ನಡ್ಡಗಾರಿ ನಾಯಕತ್ವ ಮಾನವನ ನಾಯಕತ್ವ ఆంధ్రప్రదేశ్ కుటుంబ విద్య వైద్య ఆరోగ్య శాఖ మధ్యులు శ్రీ వై సత్యకుమార్ గారి జన్మదినం సందర్భంగా నేడు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో బొమ్మన ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం మరియు కట్ చేయడం జరిగింది ఏదైతే యువతను ప్రోత్సహించాలి యువతను రాజకీయాల్లోకి రావాలని ఒక దార్శనికతతో ఉన్నటువంటి ఒక నాయకుడు అంతేకాకుండా అవినీతి లేకుండా ఆరోగ్య శాఖ మాత్రి మాత్ర ఆంధ్రప్రదేశ్ అంతా ఈ రోజు నేడు అన్ని వైద్యాలయాలు విద్యాలయాలు ఏదైతే ఆరోగ్య ఉన్నాయో అన్ని సమిష్టిగా బాగా పనిచేస్తున్నాయో ఆయనకు జన్మదిన వేడుకల సందర్భంగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల వేడుకలు జరుపుకుంటున్నారు దీనికి కారణం ఆయన యొక్క దార్శనికత ఆయన కుటుంబాలకు ఏ కుటుంబ రాజకీయాలు వద్దు యువత రాజకీయాలు లేక రావాలి ఏ రోజు యువత రాజకీయాలు లేక వస్తుందో ఆ రోజే రాష్ట్రం కావచ్చు దేశం కావచ్చు అభివృద్ధి చెందుతుంది అనేటువంటి దార్శనికత కడిగిలినటువంటి నాయకుడు రేపు దినాన నరేంద్ర మోడీ గారి జన్మదినం దానికి ముందు రోజు మన రాష్ట్ర నాయకుడైనటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారి జన్మదినం ఇది యాదృచ్ఛికంగా మనకేదో తెలిసి వచ్చినటువంటి జన్మదినం కాదు ఏ ఆయన ప్రపంచ నాయకుడు ఈడ ఈయన రాష్ట్ర నాయకుడు అటువంటి ఇద్దరి జన్మదిన వేడుకలను పండుగలాగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరియు నాయకులు అందరూ జరుపుకుంటున్నారు ఈ సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఆయుధ ఆయుధ ఉన్నత పదవులు అధిరోహించి మాలాంటి యువతను అందరినీ రాజకీయాల్లోకి వచ్చేటట్టు చేసి అందరికీ ప్రోత్సాహం అందించి రాజకీయాలలోనే కాకుండా అందరూ ఒక మెట్లు ఎదిగేటట్లు కృషి చేస్తారని ఆశిస్తూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు మన కుటుంబ వైద్య విద్య ఆరోగ్య శాఖ మాదిరి అయినటువంటి వై సత్యకుమార్ యాదవ్ గారు అంటే మా అన్న సత్యాన్న వారి జన్మదిన సందర్భంగా గత ప గత పది సంవత్సరాల నుంచి కూడా బొమ్మనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అంటే మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటూ అలాగే రక్తదానం కూడా చేస్తున్నాం దీంట్లో రక్తం నేను కూడా ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది నన్ను చూసి ఆదర్శంగా సత్యాన్నం మీద ప్రేమాభిమానంతో ఎవరిని పిలవకుండా కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఇంతమంది రక్తదానం చేయడం అనేది చాలా గొప్ప విషయం కాబట్టి సత్యకుమార్ యాదవ్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము సత్యాన్న ప్రజలకు సేవ చేస్తూ ఎంతో మంది ఎంతో మంది మన్ననలు పొందుతూ ఈ రోజు వైద్య ఆరోగ్య శాఖ ఎంతో దౌర్భాగ్య స్థితిలో ఉన్న దాన్ని ఇప్పుడు ప్రస్తుతం గాడిలో పెట్టే పనిలోనే ఉన్నాడు నిమగ్నం అయిపోయి దాన్ని ఖచ్చితంగా గాడిలో పెట్టి అన్ని విధాలా చేస్తున్నాడు కాబట్టి సత్యకుమార్ యాదవ్ కు అన్ని విధాలా కూడా ఆరోగ్య విషయంలో కావచ్చు ఇంకో విషయంలో కావచ్చు అన్ని విషయాల్లో దేవదేవులు కూడా సపోర్ట్ చేసి అలాగే మన రాష్ట్ర దేశ నాయకులందరూ కూడా సపోర్ట్ గా ఉండి నిలబడి ఆయన కూడా ఉన్న ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ మీడియా మిత్రుల సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను